సునీతా విలియమ్స్ భూమి మీద అడుగుపెట్టే టైం దగ్గర పడింది. ఆమె ప్రయాణిస్తున్న క్రూ డ్రాగన్ అంతరిక్ష కేంద్రాన్ని వీడింది. స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ ఐఎస్ఎస్ ను వీడే ఆన్ డాకింగ్ దృశ్యాలను అమెరికా అంతరిక్ష కేంద్రం నాసా ప్రత్యక్ష ప్రసారం చేసింది. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ నుండి విడిపోయిన ఈ వ్యోమ నౌక కక్ష్యలో తిరుగుతోంది. అంతకుముందు హ్యాచ్ మూసివేత ప్రక్రియను విజయవంతంగా నిర్వహించారు. తిరుగు ప్రయాణం కోసం వ్యోమగాములు తమ వస్తువులను ప్యాక్ చేసుకుని క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో కూర్చున్నారు. భూమి మీదకు వచ్చే ముందు ఐఎస్ఎస్ లో వ్యోమగాములంతా ఫోటోలు తీసుకుంటూ సందడి చేశారు. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు హ్యాచ్ మూసివేత ప్రక్రియ జరిగింది. ఇది పూర్తయిన తర్వాత ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ఆన్ డాకింగ్ ప్రక్రియ మొదలైంది. ఇందులో భాగంగా క్రూ డ్రాగన్ వ్యోమనౌక అంతరిక్ష కేంద్రం నుంచి విడిపోయింది. ఇక భూ వాతావరణంలోకి పునఃప్రవేశం కోసం ఇంజన్లు బుధవారం తెల్లవారుజామున రెండు గంటల నలభై ఒకటి నిమిషాలకు ఆన్ అవుతాయి. దాదాపు నలభై నిమిషాల తర్వాత తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఈ వ్యోమనౌక ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాలలో దిగుతుంది. సహాయ బృందాలు రంగంలోకి దిగి క్రూ డ్రాగన్ ను వెలికితీస్తాయి. సునీతా విలియమ్స్, విల్మోర్ తో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు పుడమిని చేరుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత, విల్మోర్లు ఐఎస్ఎస్ కు చేరుకున్నారు. ప్రణాళిక ప్రకారం వీరు వారం రోజులకే భూమికి చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగాములు లేకుండానే అది భూమి మీదికి తిరిగి వచ్చింది. నాటి నుంచి సునీత, విల్మోర్లు ఐఎస్ఎస్ లోనే చిక్కుకుపోయారు. అయితే ఇప్పుడు వెనక్కి వచ్చిన తర్వాత ఇద్దరు వ్యోమగాములు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారనే దానిపై పెద్ద చర్చే జరుగుతుంది. సునీతా విలియమ్స్ ఇప్పుడు భూమిపై అడుగు పెట్టడం అంటే గురుత్వాకర్షణతో యుద్ధం చేయడమే. స్పేస్ మిషన్ సుదీర్ఘకాలం సాగితే అది మనిషి శరీరంపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. మైక్రోగ్రావిటీలో ఆస్ట్రోనట్స్ ఎముకల సాంద్రత కోల్పోతారు. కండరాల క్షీణత, దృష్టిలోపం సమస్యలు, కార్డియోవాస్కులర్ స్ట్రెయిన్ ఏర్పడతాయి. రేడియేషన్ ఎక్స్పోజర్ తో క్యాన్సర్, ఐసోలేషన్ తో మెంటల్ హెల్త్ పై ఎఫెక్ట్ పడుతుంది. ఇన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్న తర్వాత భూమి మీదకి తిరిగి రావడం, ముఖ్యంగా గురుత్వాకర్షణకు లోను కావడం అంటే మళ్ళీ బ్యాలెన్సింగ్, కోఆర్డినేషన్ సమస్య వస్తుంది. అసలు భూమిపై నడవడమే వాళ్లకు పెద్ద సవాల్గా. గాలి, గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల వ్యోమగాములు అంతరిక్షంలో బరువు లేనితనాన్ని అనుభవిస్తారు. దీనివల్ల పాదాలపై క్యాలిస్ మాయమవుతుంది. బేసిక్గా చర్మపు మందపాటి భాగాన్ని కోల్పోతారు. ఎక్కువసేపు అంతరిక్షంలో ఉన్నప్పుడు గురుత్వాకర్షణకు గురి కాకపోవడం వల్ల ఎముకల సాంద్రత చాలా తగ్గిపోతుంది. ఈ సమస్యలను అధిగమించడానికి వ్యోమగాములకు చాలా కాలం పడుతుందని వైద్యులు చెప్తున్నారు. మరోపక్క సునీత విలియమ్స్ కు ప్రధాని నరేంద్ర మోడీ లేఖ రాశారు. భారత ప్రజల తరపున సునీత విలియమ్స్ కు శుభాకాంక్షలు తెలుపుతున్నానన్నారు.
తను అమెరికా పర్యటన చేసిన సమయంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, మాజీ అధ్యక్షుడు బైడెన్ను కలిసినప్పుడు సునీతా విలియమ్స్ యోగక్షేమాల గురించి ఆరా తీశానని అన్నారు. నూట నలభై కోట్ల మంది భారతీయులు సునీతా విలియమ్స్ విజయాల పట్ల ఎంతో గర్వపడుతున్నారని చెప్పారు. సునీతా విలియమ్స్ వేల మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ ఆమె ప్రజల హృదయాలకు దగ్గరగా ఉన్నారని అన్నారు. సునీతా విలియమ్స్ తిరిగి వచ్చిన తర్వాత భారత్కు రావాలని, ఆమెను చూడడానికి ఇక్కడి వారంతా ఎదురు చూస్తున్నారని నరేంద్ర మోడీ అన్నారు.